శ్రీరాముని జననం గురించి వాల్మీకి రామాయణంలో విశదంగా వివరించబడింది. అయోధ్య నగరానికి రాజుగా దశరథుడు పాలిస్తున్న కాలంలో అతనికి సంతానం కలగలేదు. తనకు ఉన్న ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు సంతానలేమి బాధ తట్టుకోలేక దశరథుడు వంశాన్ని కొనసాగించేందుకు పెద్ద యాగం చేయించాలని నిర్ణయించుకున్నాడు. పుత్రకామేష్టి యాగం. దశరథుడు మహర్షి వశిష్ఠుని సలహా మేరకు ఋష్యశృంగ మహర్షిని పిలిపించి పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. ఈ యాగం పూర్తయిన తర్వాత అగ్నిదేవుడు పాయసంతో కూడిన ఒక బంగారు పాత్రను ప్రదానం చేశాడు. ఈ పాయసాన్ని దశరథుడు తన భార్యలకు సమానంగా పంచిపెట్టాడు. కౌసల్యకు ఒక భాగం, కైకేయికి ఒక భాగం, సుమిత్రకు రెండు భాగాలు. శ్రీరామ జననం. యాగఫలం వలన కొంతకాలం తరువాత కౌసల్యాదేవికి శ్రీరాముడు జన్మించాడు. అదే సమయంలో కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ, శత్రుఘ్నులు జన్మించారు. చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో సూర్యకుల వంశోద్వాసకుడిగా శ్రీరాముడు అవతరించాడు. దశరథ మహోత్సవం. శ్రీరాముడి జన్మంతో అయోధ్య నగరమంతా ఆనందోత్సాహాలతో ముస్తాబైంది. ప్రజలు సంబరాలు జరిపారు. భూమండలమంతా సుభిక్షంగా మారింది. రాజ్యమంతటా మంగళధ్వనులు వినిపించాయి. ఈ విధంగా భగవంతుడైన శ్రీమహావిష్ణువు రామునిగా అవతరించి భూభారం తగ్గించేందుకు వచ్చాడు. రామో విగ్రహవాన్ ధర్మః అంటే ధర్మస్వరూపుడిగా శ్రీరాముడు అవతరించాడు.